హలో అండి, అందరికీ శ్రీ విశ్వావసు నామధేయ ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. సో ఈ ఉగాది పండుగ మనందరికీ విజయాలను అందించాలని అయితే కోరుకుంటున్నానండి. సో వచ్చే ఉగాదికి అందరికీ అనుకున్న డ్రీమ్స్ అయితే సక్సెస్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాను. సో ఈ ఉగాది మాకు చాలా చాలా స్పెషల్ అనమాట. సో ఎందుకో తెలుసు కదండి, అండ్ మీ అందరితో మీ ఈ ఉగాదిని అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు. అండ్ ఈ రోజు అయితే ఇంకా ఉగాది సెలబ్రేషన్స్ కోసం అయితే రెడీ అయిపోయి వెళ్తున్నామండి. సో ఇక్కడ హల్దియాలో ఉగాది మాకు ఇది ఫస్ట్ ఇయర్ అనమాట. సో ఫస్ట్ ఇయర్ ఉగాదికి అయితే ఇంకా రెడీ అయిపోయారు మా పిల్లలు కూడా. ఇంకా వెళ్ళటానికి ఫంక్షన్ హాల్కి వెళ్ళటానికి అయితే స్టార్ట్ అయిపోతున్నామండి. అండ్ ప్రతి పండగ ఇంటి దగ్గర చేసుకుంటాము, కానీ ఈ ఒక్క ఉగాది పండగ మాత్రం అండ్ మేము ఎక్కడ వర్క్ చేస్తే అక్కడ చేసుకుంటామండి. సో మాకు ఈ ఉగాది పండగ తెలుగు వాళ్ళందరినీ కలవడానికి అండ్ మంచి అవకాశాన్ని అయితే ఇస్తుందండి. సో ఇంక ఇక్కడ తెలుగు వాళ్ళని ఎప్పుడు కలుస్తాం చెప్పండి. అండ్ మాకు వచ్చే ఒకే ఒక అవకాశం అనమాట ఉగాది అండి. సో ఈ ఉగాది పండగకి ఇంకా అందరూ అయితే వస్తారు కదా, సో అందరం ఇంకా కలవడానికి ఎంజాయ్ చేయడానికి అయితే ఉగాది పండుగ మాకు చాలా బాగుంటుందండి. అండ్ ఇప్పుడైతే ఉగాది పండుగ కోసం అండ్ మేము ఉంటున్న టౌన్షిప్ నుంచి ఇంకా వేరే టౌన్షిప్కి అయితే వస్తున్నామండి. సో మాకు ఇక్కడ టౌన్షిప్ అనేది అంతా ఒకే ఏరియాలో ఉండదన్నమాట. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ క్లస్టర్స్లో ఉంటుందండి. సో ఇప్పుడు మాకు ఫంక్షన్ హాల్ అయితే ఇంకా వేరే క్లస్టర్లో ఉంది. సో క్లస్టర్ ఇంకా ఆ క్లస్టర్కి అయితే రీచ్ అయిపోయామండి. సో చూసారు కదండి, ఇంకా టౌన్షిప్లో అయితే ఇంకా ఫుల్ లైటింగ్తో ఇంకా ఎప్పుడూ బాగుంటుంది అనమాట. అండ్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తారండి టౌన్షిప్ అంతా. అండ్ మేమైతే ఇంకా హల్దియాలో ఫస్ట్ ఇయర్ ఉగాది పండుగ అండి. సో ఈ ఉగాది పండుగ ఏంటంటే మాకు అందరినీ తెలుగు వాళ్ళని ఒకేసారి చూసే అవకాశం అనమాట. అండ్ పిల్లలకి మాకు కూడా ఇంకా చాలా ఇష్టం అండి ఈ ఉగాది పండుగ. ఏంటి అంటే ఇంకా ఎక్కడున్నా ఎలాంటి వర్కింగ్ ప్లేస్లో ఉన్నా సరే ఈ ఉగాది ఫెస్టివల్ అయితే ఇంకా అందరినీ ఒక దగ్గరికి అయితే చేర్చుతుందని నా ఫీలింగ్ అండి. అండ్ ఉగాది కోసం అయితే ఇంక మార్నింగే ఇంట్లోని పూజ అది చేసుకొని ఇంకా అండ్ ఉగాది పచ్చడి అయితే తినేసి బయలుదేరి మళ్ళీ ఉగాది ఫంక్షన్ కోసం అయితే వచ్చేసామండి. సో లోపల ఇంకా ఫంక్షన్ హాల్కి వచ్చాక అండ్ మనకి ఇక్కడనైతే బుద్ధ విగ్రహం పెట్టారు. అండ్ పక్కన చూసారు కదండి, చిన్న చిన్న కుండీలతో అండ్ మొక్కలు అయితే పెట్టారు కదా, చాలా నీట్ పెయింటింగ్ ఉంది కదండి. సో ఇప్పుడైతే మనకి ఫంక్షన్ హాల్ ఫస్ట్ ఫ్లోర్లో జరుగుతుందండి. సో ఇక్కడికి వచ్చాక ఇంకా కొంచెం నెమ్మదిగా అయితే మాట్లాడుతూ మెట్లు అయితే ఎక్కుతున్నాను. అండ్ ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ అండ్ హ్యాపీ ఉగాది అని ఇలా డెకరేషన్ అయితే చేశారండి. సో ఇంకా మా వాడు అక్కడికి వెళ్ళి అక్కడ ఫొటోస్ అయితే తీసుకుందామని చెప్పి స్టిల్స్ ఇస్తున్నాడు అనమాట. అండ్ ముందుగా ఇక్కడ ఫంక్షన్ హాల్కి తెలుగు వాళ్ళందరూ వచ్చిన తర్వాత అండ్ ముందైతే ఇంకా వినాయకుని పూజ అయితే చేశారండి. సో వినాయకుని పూజ తర్వాత ఇంకా దీపారాధన అన్నీ అయిన తర్వాత అండ్ ఇక్కడ
పూజ అయిన తర్వాత ఇంకా దీపారాధన ఇవన్నీ హారతి ఇవ్వడం అన్నీ జరిగాయండి.
సో తర్వాత ఇంకా ప్రసాదం అయితే అందరికీ పంచారనమాట. అండ్ ఆ రోజు ప్రసాదం అయితే మీ అందరికీ తెలుసు కదండి, ఉగాది పచ్చడి అనమాట. అండ్ తెలుగు ఫ్రెండ్ అయితే తీసి చేసి తీసుకుని వచ్చారండి. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ అంతమందికి ఇంకా ఉగాది పచ్చడి చేసి పట్టుకొచ్చారనమాట. అండ్ ఇంకా ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. సో ఇంకా మా పాప డ్యాన్స్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో ఇంకా ఈ ఉగాది ప్రోగ్రామ్ కోసమని ఇంకా వన్ డే ముందే ఇంకా తను కొంచెం ప్రాక్టీస్ అయితే చేసిందనమాట. అండ్ తనకి కొంచెం మా పాపకి కొంచెం డ్యాన్స్ అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇంకా అప్పుడప్పుడు అలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది, కానీ ఎక్కువ టీవీ చూస్తూ ఉంటారనమాట. అండ్ డ్యాన్స్ తక్కువ, టీవీ ఎక్కువ చూస్తూ ఉంటారు. సో ఇంకా మా పాప డ్యాన్స్ చేస్తూ ఉంటే అండ్ పక్కన పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నారండి. ఇంకా అందరూ హ్యాపీ మూడ్లో ఉన్నారనమాట. అండ్ ఇలా ఉగాది ఫంక్షన్ ఉంది, డ్యాన్స్ చేస్తావమ్మా అని అడిగానండి. సో ఓకే అని చెప్పింది అనమాట వెంటనే. సో ఆ వన్ డేలోనే ఇంకా తను ప్రాక్టీస్ అది చేసి ఇంకా డ్యాన్స్ అయితే చేస్తుందండి. సో తెలుగు మన తెలుగు ఫంక్షన్లో అండ్ ఉగాదికి ఫస్ట్ టైం అనమాట డ్యాన్స్ అయితే చేయటం. అండ్ ఇప్పటి వరకు ఎలాంటి ప్రోగ్రాంలో కూడా డ్యాన్స్ చేయలేదు. అండ్ ఇంతకుముందు పానీపట్లో ఉన్నప్పుడు చేసింది, కానీ హల్దియాకి వచ్చిన తర్వాత ఎలాంటి ప్రోగ్రాంలో కూడా డాన్స్లో అయితే పార్టిసిపేట్ చేయలేదండి. సో ఈ విధంగా తను ఫస్ట్ టైం డ్యాన్స్ ఇంకా ఉగాది ఫంక్షన్లో చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడ మా పాప డ్యాన్స్ చేస్తూ ఉంటే మా బావ బ్యాక్ సైడ్ నుంచి అండ్ సాంగ్స్ అయితే ఇంకా సెట్ చేస్తున్నారనమాట. అండ్ ముందే చెప్పేసింది అండ్ ఇవి సాంగ్స్ పెట్టు నాన్న అని. సో తను కావాల్సిన సాంగ్స్ అన్నీ మా బావ అయితే పెట్టేస్తున్నారు. అండ్ ఇంకా డ్యాన్స్ అయిపోయాక ఇంకా మా పాప వచ్చి అడుగుతుంది, అమ్మ డ్యాన్స్ అయితే ఎలా చేశాను అని. అండ్ చాలా బాగా చేసావని అయితే చెప్పానండి. ఇంకా మీకు ఎలా అనిపించింది డ్యాన్స్, ఆ సాంగ్స్ మీకు అర్థమయ్యాయా? అర్థమై ఉంటే కామెంట్ అయితే చేయండి.
సో ఇంకా డిన్నర్ టైం అయిందని చెప్పండి.
అండ్ తను అయితే డిన్నర్ చేసేస్తుంది.
ఇంకా
ఎన్ని ఐటమ్స్ ఉన్నా ముందు తన ప్లేట్లో పూరి చోలే కర్రీ కనిపిస్తుంది అనమాట. సో వాళ్ళు తిన్న తర్వాత ఇంకా నా భోజనం తిందామని చెప్పి ఇంకా నా ప్లేట్ అయితే నేను సర్వ్ చేసుకుంటున్నాను. అండ్ ఆ రోజు ముందుగా అయితే ఇంకా పూరి అయితే వేయించు వేసుకున్నా. అండ్ తర్వాత చోలే కర్రీ అండ్ మన తెలుగింటి వంట పులిహార ఇవన్నీ అయితే ఒక ప్లేట్లో వేసుకుని రెడీ చేసుకుంటున్నానండి. సో పూరి ఎన్నెన్ని వేసుకోవాలని కౌంట్ చేసుకుంటూ వేసుకుంటున్నాను. అండ్ తర్వాత పులిహార ఇవన్నీ వేసుకుని ఒక ప్లేట్ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. అండ్ చిప్స్ కూడా. అండ్ ఆ రోజు ఇంకా భోజనాలు ఎలా ఉంటాయి ఏంటి, అండ్ నేను బెంగాలీ వాళ్ళు చేసిన ఫుడ్ అయితే ఇంకా ఎప్పుడూ మా కార్ ఓపెనింగ్ రోజు తిన్నాను. అండ్ తర్వాత ఇప్పుడు తింటున్నాను అనమాట. సో ఇంకా టేస్ట్ అయితే ఆ రోజు చాలా చాలా బాగున్నాయండి.
అండ్ తర్వాత ఇంకా అవి వన్ ట్రిప్ అయిపోయింది ఆల్రెడీ. సో ఇంకా రైస్ కొంచెం కొంచెం వేసుకుంటూ అక్కడున్న కర్రీస్ అన్నీ ఇంకా టేస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఏది ఇంకా విడిచిపెట్టలేదు, ప్రతిదీ కూడా టేస్ట్ చేయాలనిపించింది. కొంచెం కొంచెం రైస్ వేసుకోవడం అండ్ అన్నీ అయితే ఇంకా ట్రై చేయడం అయితే చేస్తున్నానండి. అండ్ లాస్ట్లో ఇంకా మాగాయ పచ్చడి ఉందని చూడలేదన్నమాట. సో పొట్ట ఎంత ఫుల్ అయిపోయినా ఇంకా మాగాయ పచ్చడితో తినాలి, ఇంకా చూసాకైతే ఇంకా అండ్ ఆగలేకపోయాను. సో ఇంకా లాస్ట్లో కొద్దిగా అన్నం వేసుకుని మాగాయ పచ్చడితో అయితే కంప్లీట్ చేసేసానండి. అండ్ తెలుగింటి భోజనం అయితే చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ ఇంకా లాస్ట్లో ఇంకా ఒక కప్పు పాయసం అయితే బ్యాలెన్స్ ఉంది, అది వెళ్ళే ముందు తిందామని చెప్పి అప్పటి వరకు తినలేదు. సో ఇక్కడ మా వాడైతే ఇంకా పాయసాన్ని ఇంకా ఐస్ క్రీమ్లా తింటున్నాడు. ఎంత మనం తినిపిస్తామన్నా సరే కొన్ని ఐటమ్స్ మాత్రం వాడి చేత్తో వాడు తింటేనే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. సో ఇంకా మా చిట్టి పాపకి ఇంకా స్లీపింగ్ మోడ్ అనమాట స్టార్ట్ అయిపోయింది. సో ఇంటికి వెళ్ళిపోదామని అంటుందన్నమాట. అండ్ ప్రోగ్రామ్స్ అయితే ఆ రోజు డాన్సెస్ అయ్యాయి, సింగింగ్ అయింది, అండ్ గిటార్ ప్లేయింగ్ అయింది, అన్నీ అయ్యాయండి. అండ్ చాలా బాగా సాంగ్స్ అయితే పాడారు. అండ్ ఇక్కడ మా వాడైతే చూశాడు కదండి, అండ్ పిల్లలతో ఎలా ఎంజాయ్ చేస్తున్నారో నాకు ఇలా ఎంజాయ్ చేయడం అయితే చాలా ఇష్టం. అండ్ మనం ఇంటికి వెళ్ళేది చాలా తక్కువ అండి, సో ఇక్కడ ఉండేదే ఎక్కువ. సో ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. కానీ ఇలా ఉగాది పండుగ రోజు ఇంకా మన తెలుగు వాళ్ళతో కలిస్తే అండ్ మనం ఇంటికి వెళ్ళినట్టే ఉంటుంది అనమాట.
ఆ రోజు ఎంత లేట్ అయినా సరే ఇంకా
పిల్లలకైతే ఇంకా అసలు నిద్రే పట్టదండి. సో ఇంకా ఫుల్గా అయితే ఇంకా ఆడుకున్నారనమాట ఆ రోజంతా. అండ్ నాకు చాలా బాగా అనిపించిందండి ఇలా పిల్లలతో కలుస్తూ ఉంటే ఇంకా పిల్లలు కూడా చాలా ఫ్రీగా ఫీల్ అయిపోతారు. అండ్ ఇంకా మేము ఉగాది ఫంక్షన్ చేసుకున్న ఫంక్షన్ హాల్ అయితే ఇదేనండి. సో ఇంకా ఉగాది ఫంక్షన్ అంతా అయిపోయింది. సో అందరూ వెళ్ళిన తర్వాత అండ్ మేమైతే ఇంకా హాల్లో నుంచి బయటకైతే వస్తున్నాం అనమాట. అండ్ లాస్ట్లో అయితే ఇంకా ఒక కప్పు పాయసం అయితే కంప్లీట్ చేసే వచ్చానండి. సో పాయసం కూడా చాలా బాగుంది. సో ఇంకా అందరం అయితే ఇంకా బయటకు వచ్చి ఇంకా అందరికీ బాయ్ బాయ్ చెప్పేసి అయితే ఇంక ఇంటికి అయితే బయలుదేరుతున్నామండి. సో ఇంకా ఆడిన ఆటలు ఇంకా మా వాడికి సరిపోవు అన్నట్టు ఇంక ఇక్కడికి వచ్చి కూడా ఆడుతున్నాడండి. సో ఇంకా వాడికి ఇంకా ఫుల్ బయటకు వస్తే చాలు ఇంకా బాగా తిరుగుతూ ఉంటారు. సో ఇంకా ఉగాది ఫెస్టివల్ మా టౌన్షిప్లో అయితే ఇంకా చాలా బాగా జరిగిందని చెప్పుకోవచ్చండి. అండ్ మేమైతే చాలా చాలా హ్యాపీ. అండ్ ఇంకా ఎక్కువ మెంబర్స్ వచ్చి ఉంటే ఇంకా బాగుండేదండి. సో అందరూ హాలిడేస్ కదా, సో అందుకని చెప్పి ఇంటికి వెళ్ళి ఉంటారు. అండ్ లేదంటే ఇంకా ఎక్కువ మంది జనాలు అయితే వచ్చేవాళ్ళని అనుకుంటున్నాను. ఓకే అండి, ఉగాది ఫెస్టివల్ మీకు ఎలా అనిపించింది?
అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
అండ్ నాకైతే చాలా బాగా నచ్చిందండి. వీడియో నచ్చితే చేయడం మాత్రం మర్చిపోదండి. అండ్ మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను. అండ్ ఇంటికైతే రీచ్ అయిపోయామండి. సో మేము ఇంటికి వచ్చేసరికి లెవెన్ థర్టీ అయిపోయిందనమాట. సో ఇంకా అప్పటికి పిల్లలు అయితే ఇంకా ఆడుతున్నారు. సో అలా ఉంటుంది పిల్లలతో బయటికి వెళ్తే అండి. ఓకే అండి, బాయ్ బాయ్, గుడ్ నైట్.